కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆదోని పట్టణంలోని విట్టా కిష్టప్ప నగర్లో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియంని ఎస్ఎఫ్ఐ బృందం సందర్శించడం జరిగింది. సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీనివాసులు, పట్టణ అధ్యక్షుడు శశిధర్ మాట్లాడుతూ ఇండోర్ స్టేడియం పనులను వెంటనే ప్రారంభించి పూర్తి చేయాలని, ఆదోని నుంచి ఎందరో రాష్ట్ర జాతీయ స్థాయిలో క్రీడాకారులుగా రాణిస్తున్నారు. స్టేడియం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇండోర్ స్టేడియం పనులు ఇప్పటికే 60% పూర్తయింది. ఆదోని నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి స్పందించి ఇండోర్ స్టేడియం పనులను ప్రారంభించి వెంటనే పూర్తి చేయాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు.
టీడీపీ గవర్నమెంట్ 2 కోట్లతో మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేసిన తర్వాత 60% పనులు కూడా పూర్తయిన పరిస్థితి మనకు కనపడుతుంది. ఆ తర్వాత ఏదైతే వైఎస్ఆర్సీ ప్రభుత్వం అధికారంకి వచ్చిన సందర్భంగా ఈ 5 ఏళ్ల కాలంలో ఈ ఇండోర్ స్టేడియం వైపు కన్నెత్తి చూడలేని పరిస్థితి మనకు కనపడుతుంది. ఒక ఇటుకు కూడా వేయలేని పరిస్థితి మనకు కనపడుతుంది. ఆనాటి ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా 5 ఏళ్ళు ఎక్కడ అసెంబ్లీలో అయినా అధికారులు కూడా చర్చించలేక ఈరోజు నిధులు తెప్పించే దాంట్లో నిర్లక్ష్యం వహించారు. ఏదైతే ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చింది కాబట్టి వెంటనే ఇండోర్ స్టేడియం నిధులు కేటాయించి పూర్తి చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆదోని పట్టణం నుండి క్రీడాకారులు రాష్ట్ర అంతర్జాతీయ రాష్ట్రంలో అనేక మంది రాణిస్తున్నారు కాబట్టి ఈ ఇండోర్ స్టేడియం లేకపోవడం వల్ల చాలామంది క్రీడాకారులకు ఇబ్బంది అయింది. కాబట్టి తక్షణమే కూటమి ప్రభుత్వం స్పందించి నిధులు కేటాయించి పూర్తి చేయాలా, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి శ్రీకారం చుడతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారులకి హెచ్చరిస్తున్నాం.